ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మహిళలకు భారీ శుభవార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని ఇక్కడ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి మనం. తెలంగాణలో కోటి మంది మహిళలకు ఆర్థికంగా స్వయం సమృద్ధిగా చేయడం తన ప్రధాన లక్ష్యమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. నారాయణపేట జిల్లా అప్పకల్పల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన మహిళా సమైక్య పెట్రోల్ బంక్ను ఆయన ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా మహిళలకు సభ్యులతో ముఖ్య ముఖ్య మాట్లాడుతూ సమైక్యలో అరవై ఏడు లక్షల మంది సభ్యులున్నారని, వీరిని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం వీరి కార్యక్రమాలు అమలు చేస్తుందని వివరించారు. అరవై ఏడు లక్షల మంది మహిళలకు సమైక్య సభ్యులకు ప్రభుత్వం ఏడాదికి వెయ్యి కోట్ల వ్యయంతో రెండు మంచి చీరలు పంపిణీ చేయనుంది. గత ప్రభుత్వాలు మామూలు చీరలు మాత్రమే ఇచ్చాయని, కానీ ఇప్పుడు అధిక నాణ్యత గల ఖరీదైన చీరలు ఇవ్వనున్నట్లు సీఎం స్పష్టం చేశారు. మహిళల ఆత్మగౌరవంతో స్వయం సమృద్ధిగా జీవించేందుకు ఈ పథకాన్ని తీసుకొచ్చామని తెలిపారు. శిల్పారామం వద్ద మహిళలు తయారు చేసినటువంటి ఉత్పత్తులను విక్రయించేందుకు ప్రత్యేకంగా మార్కెట్ ఏర్పాటు చేయబడుతుందని సీఎం వెల్లడించారు. మహిళలు వాణిజ్యపరంగా వేగంగా ఎదిగేందుకు వారికి ప్రభుత్వ సహకారం అందజేయనట్లు, ఇక రాష్ట్రంలో వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ కూడా మహిళా సమాఖ్య నిర్వహించేందుకు ప్రణాళికలు కూడా సిద్ధమవుతున్నట్టు ప్రకటించారు. ఇక అంబానీ, అదాని కంటే పారిశ్రామికవేత్తలు పోటీ పడే స్థాయిలో మహిళలు సోలార్ ప్రాజెక్టు భాగస్వామ్యం చేయనున్నట్లు తెలిపారు. సో మొత్తం మీద అయితే మహిళలకు సంబంధించిన రెండు చీరలు అయితే.